రామాయంపేట మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయంలో నేడు ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. నూతన బైపాస్ రోడ్డు వల్ల రామాయంపేట పట్టణానికి ఆర్థిక నష్టం జరిగిందని, పాత బైపాస్ తో ఆర్థిక వనరులు మంట కలిశాయని, పట్టణాన్ని ఆర్థికంగా దెబ్బతీశాయని, వెంటనే బైపాస్ ను ఆపాలని ప్రజావాణిలో వ్యాపార వాణిజ్య సంస్థల పెద్దలు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత బైపాస్ రోడ్డును రామాయంపేట నలభై నాలుగవ జాతీయ రహదారిగా మార్చి బైపాస్ రోడ్డును ఏర్పాటు చేయడం వల్ల రామాయంపేట పట్టణం ఇప్పటికే ముప్పై శాతం ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా వ్యాపార వాణిజ్య సంస్థల దుకాణాల సముదాయాలు వ్యాపారాలు సరిగ్గా నడవక ఎలాంటి లాభాలు లేకుండా నష్టపోతున్నామని సోమవారం రామాయంపేట ప్రజావాణిలో ఎంఆర్ఓ రజనీకుమార్ కి వ్యాపార వాణిజ్య సంస్థలకు చెందిన పెద్దలు తహసీల్దార్ కు వినతిపత్రం అందజేసినట్టు తెలిపారు. మళ్లీ ఇప్పుడు మరో బైపాస్ ను ఎల్కతుర్తి వరకు వేసే ప్రణాళిక ఆపివేయాలని, లేకుంటే ఇప్పటి వరకు ముప్పై శాతం వ్యాపార వాణిజ్యంగా ఆర్థికంగా నష్టపోయిన రామాయంపేట మండలం పట్టణం కళావిహీనం కాకడమే కాకుండా ఆర్థికంగా నిండా మునిగిపోతుందని తెలిపారు. వెంటనే వెల్కతుర్తి బైపాస్ రోడ్డును రామాయంపేట పై నుండి పోకుండా ఆపివేయాలని వ్యాపార వాణిజ్య సంస్థలు రైతులు కోరారు. ఈ కార్యక్రమంలో ఎర్రం నాగరాజు, దోమకొండ శ్రీనివాస్, దోమకొండ రాములు, తోట కిరణ్, ఎనిశెట్టి అశోక్, దోమకొండ వెంకటి, పటేరి రవీందర్, అల్లాడి వెంకటేష్, వినయ్ సాగర్, భానుచంద్ర తదితరులు పాల్గొన్నారు.
రామాయంపేటలో మ్, బయట బైపాస్ వెళ్తుందని చెప్పి మాకు సమాచారం అందింది. అయితే మేము వ్యాపారస్తులం అందరం కలిసి రామాయంపేట ఎంఆర్ఓ ఆఫీస్ మేడం దగ్గరకు వచ్చి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. మా వ్యాపారస్తులు దెబ్బతింటాయి బయట నుంచి బైపాస్ వెళ్ళిపోతే, మేము ఊర్ల నుంచి వెళ్ళాలి బైపాస్ అనేది మేము మెమరాండం ఇచ్చినాం మేడంకి. మేడం సానుకూలంగా స్పందించింది. అయితే మేడం గారు కూడా కలెక్టర్ ఆఫీస్కి కలెక్టర్ గారికి తెలియజేసి చెప్తా అన్నారు. ఇప్పటికే మా వ్యాపారాలు మొత్తం చాలా మటుకు కనుమరుగైపోయినాయి. ఇక ముందు బైపాస్ పోతే మాత్రం రామాయంపేట కనుమరుగు అవుతుంది అని చెప్పి మేమందరం కలిసి వ్యాపారస్తులం అందరం కలిసి ఎంఆర్ఓ మేడం గారిని కలవడం జరిగింది.
బైపాస్ యొక్క బైపాస్ ఇప్పుడు ఈ సిద్దిపేట బైపాస్ అయితే ఇంకా భారీగా నష్టపోతుంది. ఇప్పటికే వ్యాపారాలు చాలా తగ్గిపోయినాయి. నిజాంపేట మండలి కూడా మనకు చాలా బిజినెస్ అనేది తగ్గిపోయింది. ప్రతి వ్యాపారస్తునికి ఇదే ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది కాకుండా ఈరోజు ఎంఆర్ఓ మేడం గారికి ప్రజాక్ష ప్రజావాణిలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. సానుకూలంగా మేడం కూడా స్పందించారు.